హలో అందరికీ, ఇవాళ మనము టమాటా పచ్చిమిర్చి పల్లీలు వేసి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ పెట్టి అందులో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత అదే అదే బౌల్లో మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి, మనకు అంటే ఎంత కారం కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసుకొని మనం ఇక్కడ ఆయిల్ యూజ్ చేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చిని అలాగే కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోకి టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ పచ్చిమిర్చి ఏగిపోయిన తర్వాత టమాటోస్ యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మాడకుండా కలపాలి. ఆయిల్ యూజ్ చేయట్లేదు కాబట్టి మాడుతుంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది కాబట్టి సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలపాలి, మాడుతుంది. టమాటా కొంచెం మగ్గుతున్నప్పుడు దానిలోనే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అంతా మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో జీలకర్ర, ఐదారు ఎల్ ఎల్లిపాయలు వేసుకొని అందులోనే పల్లీలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న మిశ్రమంలోకే దీ టమాటో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం మెత్తగా కాకుండా బరకగా పేస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పోపు పెట్టట్లేదు, మీకు ఇష్టం అనిపిస్తే పోపు పెట్టుకోండి. ఆయిల్ యూజ్ చేయట్లేదు నేను ఎక్కడ కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి friends. Thanks for your watching.